శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. గత వీడియోలో ఒక వ్యక్తి మరణిస్తే గ్రామదేవత ఏ విధముగా ఆ వ్యక్తిని తన కోరికని తీర్చుకునేటటువంటి విధానముగా ఒక పాడుబడినటువంటి ప్రదేశంలో ఉండి అది దుష్టశక్తిగా ఎలా అవుతుంది అనేటటువంటి విధానం గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో దుష్టశక్తి, నెగటివ్ శక్తి ఈ ఉన్నటువంటి బతికున్నటువంటి ఒక మనిషికి ఏ విధంగా సహాయం చేస్తుంది అనేటటువంటి విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పాడుపడినటువంటి ప్రదేశములో ఆ శక్తి తనను ఎందుకు మరణించేటట్టుగా చేశారు, వాళ్ళు ఎందుకు చంపారు అనేటటువంటిది తెలుసుకోవడానికి తీవ్రమైనటువంటి బాధతో, తీవ్రమైనటువంటి ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పాడుపడినటువంటి ప్రదేశంలోకి తరచూ ఒక ప్రాణం ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళినా, లేదు ఒక భైరవుడు అంటే కుక్క తప్ప మిగిలినటువంటి ఏ జంతువులు వెళ్ళినా వాటిని శరీరాల్లో నెగటివ్ ఎనర్జీ పంపించేటటువంటి గాలితో ఉన్నటువంటి చిన్నపాటి ప్రయోగ విధానము ప్రారంభమవుతూ ఉంటుంది. బతికున్నటువంటి ఎటువంటి జంతువులైనా, పక్షులైనా, మానవులకైనా ఆ ప్రదేశానికి పదే పదే పోవడం. అలా ఒక వ్యక్తి ఆ ప్రదేశానికి వెళ్ళాడు అనంటే తన శరీరాన్ని మొత్తము కబ్జా చేయడానికి చూస్తూ ఉంటుంది. చిన్న చిన్నగా కాళ్ళని, మోకాళ్ళని, నడుము భాగాన్ని, వక్షస్థలాన్ని, ముఖాన్ని, తలని అంతా కబ్జా చేసేటటువంటి ప్రయత్నంలో చేస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగా వాడు అక్కడికి పదే పదే వెళ్ళాలి ఆ మనిషి అన్నప్పుడు వాడికి ఆ ప్రదేశానికి పోయినప్పుడల్లా ఏదన్నా కలిసి వచ్చేటట్టుగా చేస్తారు ఆ నెగటివ్ శక్తి. ఎలా చేస్తుంది అని అంటే, ఇంతకుముందు వాడికి దరిద్రం తీవ్రంగా ఉంటుంది. అంటే ఏ దేవాలయానికి పోయినా, ఇంట్లోకి పోయినా, వేరే విధమైనటువంటి శుభ కార్యక్రమాలకు పోయినా ఏదీ కలిసి రాకుండా ఇబ్బందులు ఉంటుంది. ఇప్పుడు వాడు ఎక్కడికి వెళ్ళి ఏ ప్రాంతంలో కూర్చున్నా అనుకోకుండా ఎవడో ఒకడు వచ్చి ఏదో తెలియనటువంటి సహాయాన్ని అందించేటటువంటి ప్రాసెస్ ప్రారంభమవుతుంది. అటువంటి సమయంలో వాడికి అనిపిస్తుంది, ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళాను పొద్దున్నే, అసలు ఈరోజు నాకు ఎందుకు ఇలా మంచి యోగం వచ్చింది అని అన్నప్పుడు, ఈరోజు ఎక్కువగా కూర్చుంది ఫలానా ఊరు బయట ఉన్నటువంటి పాడుబడినటువంటి ఇల్లు, లేదు ఊర్లో ఉన్నటువంటి పురాతనమైన ఒక చెట్టు, లేదు ఊర్లో ఉన్నటువంటి పాడుబడినటువంటి ఒక గృహము, అక్కడికి వెళ్ళి ఆ అరుగు మీద ఆ చెట్టు కిందనో కూర్చున్నాను, ఆ తర్వాతే నాకు కలిసి వచ్చిందని అనుకుంటాడు. మరలా తెల్లారి వెళ్తాడు. అలా కంటిన్యూ చేస్తుంటే వాడికి కలిసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాడికి తెలియకుండా వాడు నెగటివ్ శక్తివంతుడవుతాడు. ఎవరిని కూడా పట్టించుకునే పరిస్థితి లేకుండా ఆ గ్రామంలో one by one by one by అందరినీ ఆ ప్రాంతానికి తీసుకువెళ్తూ ఉంటాడు వాడు. అలా తీసుకువెళ్ళేటటువంటి సమయంలో తను ఎంక్వైరీ అనేటటువంటిది ప్రారంభిస్తుంది ఆ నెగటివ్ శక్తి. ఫలాని వాడు నన్ను మరణించేటట్టుగా చేశాడు, చంపాడు, కాబట్టి ఆ కుటుంబంతో వీడిని స్నేహం చేసేటట్టుగా చేస్తూ ఉంటుంది ఆ నెగటివ్ శక్తి. అలా చేస్తూ అక్కడ విషయాలన్నీ తెలుసుకొని వాడెక్కడుంటున్నాడు, వాడు ఎప్పుడు వస్తాడు ఈ ఊరు అనేది గమనిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే గ్రామ దేవత పర్మిషన్ లేకుండా గ్రామాన్ని ఆ దుష్టశక్తి దాటలేరు. ఒకవేళ దాటింది అని అంటే యమదూతలు వెంటనే పట్టుకొని వెళ్తారు. కాబట్టి వాడు గ్రామంలోకి వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. లేదు గ్రామం పొలిమేర దాటేటప్పుడైనా పట్టుకోవడానికి చూస్తూ ఉంటుంది. అటువంటి విధానంలో ఉన్నప్పుడు అది రాను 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 తన స్థలాన్ని మార్చుకుంటుంది. స్థలాన్ని మార్చుకోవడం అంటే వీడు ఎవడైతే మొదటిగా వెళ్ళి ఆ చెట్టు దగ్గర పాడుబడినటువంటి ఇంట్లోనో కూర్చొని వచ్చి చేస్తూ ఉండి వాడికి ఏదో కలిసి వచ్చింది అనుకొని వాడు ఆ భ్రమలో ఉన్నప్పుడు వాడి ఇంటికి మారుతుంది అది నెగటివ్ శక్తి. ఆ ఇంట్లోకి మారిన తర్వాత అది సూర్యోదయం అవ్వగానే చీకటిలోకి వెళ్ళాలి. కాబట్టి ఆ ఇంట్లో ఎక్కడైతే చీకటి ప్రదేశం ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. మరలా వాడి ఒంట్లోకి రాదు. అది ఒంట్లోకి రావాలంటే రాత్రి సమయంలోనే వస్తూ ఉంటుంది. ఉదయం పూట మొత్తం వాడి శరీరంలో ఉండి రాత్రిపూట బయటికి తిరిగేటటువంటి విధానం ఉంటుంది. ఒకవేళ వాడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నప్పుడు అది ఇంట్లో ఉంటే శరీరంలో నుంచి ఇల్లును ఆవహించడానికి బయటికి వచ్చి ఆ ఇంట్లో ఎక్కడైనా చీకటి ప్రాంతం ఉంటే అందులోకి వెళ్ళిపోతుంది. మరలా సూర్యాస్తమయం అవ్వగానే తిరిగి దాని యొక్క కార్యాచరణకు సంచరించడానికి బయటికి వస్తుంది. ఆ ఇంటి చుట్టూ తిరగటం కానీ, ఎక్కడైనా నెగటివ్ విధానమైనటువంటి విధానాలు జరుగుతున్నప్పుడు అక్కడికి పోయి చూడడం కానీ, తనలాగా ఎవరైనా ఆగమైపోతున్నారంటే కాపాడేటటువంటి ప్రయత్నం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది.